తాళం వేసి ఉన్న ఇండ్లను టార్గెట్ చేస్తూ దర్జాగా దోపిడీకి పాల్పడుతూ పోలీసులకు ఛాలెంజ్ విసురుతున్నారు దొంగలు. పట్టుకోండి చూద్దాం అంటూ లక్షల విలువ చేసే తులాల కొద్ది బంగారు వెండి ఆభరణాలు అపహరించుకుపోతున్నారు.
మేజర్ మైనర్ అమ్మా అట్లా అంటే చిన్నయేనా?
పూర్తి ఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని అశోక్ నగర్ కాలనీలో నివాసం ఉండే నరసయ్య, రాజు అనే ఇద్దరు వ్యక్తుల తాళం వేసిన ఇంటి తాళాలను దుండగులు పగులగొట్టి తులన్నర బంగారు ఆభరణాలు, ఇరవై రెండు తులాల వెండి పట్టీలు, ముప్పై వేలు నగదును ఎత్తుకెళ్లారు. దీంతో ఆందోళనకు గురైన బాధితులు కామారెడ్డి పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. బాధితుల ఫిర్యాదు మేరకు క్లూస్ టీం ఆధారంగా పోలీసులు దర్యాప్తు చేపట్టారు. అదేవిధంగా గత రెండు రోజుల క్రితం జిల్లా కేంద్రంలోని శ్రీరామ్ నగర్ కాలనీలో నివాసం ఉండే ప్రకాష్, బాలాగౌడ్ తాళం వేసిన ఇంటి తాళాలను పగులగొట్టి రెండు తులాల బంగారం, పది తులాల వెండి వస్తువులు, కొంత నగదును దుండగులు ఎత్తుకెళ్లారు. గత మూడు రోజులుగా జిల్లా కేంద్రంలోని పలు కాలనీలలో తాళం వేసిన ఇంటి తాళాలకు దుండగులు కన్నం వేసి దొంగతనాలకు పాల్పడుతున్నారు. రాత్రి వేళలలో పోలీస్ గస్తీని పెంచాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు. పట్టణ ప్రజలు ఎవరైనా వివాహర యాత్రలకు, శుభకార్యాలకు వెళ్లే ముందు పట్టణ పోలీస్ స్టేషన్లో సమాచారం ఇవ్వాలని పోలీసులు సూచించారు. కానీ ప్రజలు కూడా పోలీసులకు మనమేం చెప్పాలి అన్న చందంగా వ్యవహరిస్తున్నారు.
ఊరికి వెళ్ళిన నేను లేను, ఇంటికాడ లేను, ఊరికి వెళ్ళినా. నా కొడుకు పిల్ల చూస్తాను ఊరికి వెళ్ళిన నేను. ఊరికి వెళ్ళి తాళం వేసుకొని పోయినా. నిన్న ఈ టైంకే పోయినా నేను. నాకు ఇట్లా అవుతుందని తెలియదు. నాకు దొంగలు పడుకుని పొద్దున్నే రాత్రి చీకటి అయింది, రాత్రి అవుతుందని చెప్పాడు. రా మా కొడుకు ఫోన్ చేసిన పది గంటలకే ఫోన్ చేసిన నేను. పది గంటలకు ఫోన్ చేస్తే అమ్మ నేను దీన్ని పండుకుంటున్నా అని చెప్పాడు. అన్న బయటకు వెళ్ళిండి అన్నాడు. అంటే బిడ్డ పైన ఇంటికాడ చెప్పిన చెప్తే నేను పొద్దున్న వస్తా బిడ్డ అని నేను అన్న. అన్నక మా బిడ్డ ఉండి అన్నది ఇక్కడ పిల్ల ఉంది చూసేద్దామా అంటే సరే పిల్లని చూసేస్తా సాయంత్రం బిడ్డ వస్తా నేను అంటే కొడుక నువ్వు రా అంటే రా అన్నాడు. నేను చూసేస్తా అని అక్కడ చెప్పిన. పొద్దున్నే మబ్బులు లేవగానే అమ్మ ఇంత దొంగలు పడరని ఫోన్ చేసిండు. నా ఇంట్లోకి వెళ్ళి బంగారం గుత్తు గుత్తులన్నర గుండ్లు పోయినాయి. రెండు రెండు జతల పట్టుగొలుసులు ఇరవై రెండు తులాలు ఒక్క జత మొన్న కొన్నాము. అంతకుముందు పదిహేను తులాల పట్టుగొలుసులు అవి పోయినాయి. మళ్ళా నేను గ్రూప్లో పైసలు ఎత్తుకొని నేను అద్దుల బంగారం తీసుకున్నా. అద్దుల బంగారం అది పోయింది, ముక్కు పోగు పోయింది, మళ్ళీ మూడు మసాలా బంగారం అది పోయింది. కాగితాల కడిగిన సామాన్లు అన్నీ ధరేసిన సార్ నాకు. నా పరిస్థితి ఇది. వేలు నేను మొన్న నల్ల తీసుకున్నా, డీడీ కడతాను తీసుకున్నా సార్ నేను ఎనిమిది వేల రూపాయలు పోయినాయి.